పంచామృతాలకు కూడా యథార్థమునకు శివలింగమునకు అభిషేకము చేసేటప్పుడు ఒక వరుస చెప్పారు. మొట్టమొదట ఆవు పాలతో అభిషేకము. ఆవు పాలతో అభిషేకం చేస్తే వచ్చేటటువంటి మొట్టమొదటి ఫలితం సర్వసౌఖ్యాలు. అలాగే రెండవది ఇది తేనె. పాలతో చేసి, నీటితో చేసి, తేనెతో చేస్తారు. అందుచేత తేనెతో అభిషేకం చేస్తే అపారమైనటువంటి తేజస్సు. మూడవది నెయ్యి. ఈశ్వరుడవు నువ్వు, అందుకని నువ్వు నాకు ఐశ్వర్యం ఇవ్వాలి అని అడగడమే నీటితో అభిషేకం చేయడం. పెరుగుతో ఎందుకు అభిషేకం? ఈశ్వరానుగ్రహంగా రోగం ఉపశమించాలంటే పెరుగుతో అభిషేకం చెయ్యాలి. ఆఖరణ పంచదారతో అభిషేకం చేస్తారు. ఆత్మాభిమానమే పంచదార. అదొక అజ్ఞానం. ఇది నేను అనడం, లోపలున్న దాని గురించి ఎరుక లేకపోవడం. ఈ దేహాత్మాభిమానాన్ని స్వామి తొలగతోయవయ్యా, నా అంత నేను గెలవలేకపోతున్నాను అని అడగడం పంచదారతో అభిషేకం.